బుల్లితెర నటి దీపికా రంగరాజు బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని చాలా మంది అభిమానులు కోరుకుంటున్నారు. అయితే దీపిక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి గెస్ట్ అపీరియన్స్ ఇచ్చింది లాస్ట్ లో. అప్పుడు బిగ్ బాస్ తో నన్ను ఎందుకు పిలవట్లేదు బిగ్ బాస్ మీరు, నేను ఖచ్చితంగా నెక్స్ట్ సీజన్ కి వస్తా అనడం జరిగింది. ఇక దీపిక అన్నట్టుగానే ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చేబోతుంది. దీపిక హౌస్ లోకి వచ్చిందంటే ఇప్పటి వరకు హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అంతా పక్కకు వెళ్ళిపోవాల్సిందే. ఒక్క ఇమాన్యుల్ తప్ప కలమ వాళ్ళందరూ కూడా ఈమె ముందు దుగుదుడిపే. Because తన ఆట పాట మాట అన్నాటితో కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది దీపిక. ఇక ఇమాన్యుల్ అండ్ దీపిక రంగరాజు కలిస్తే మాత్రం ఒక మా ఇక ఇమాన్యుల్ దీపిక రంగరాజు కలిసి మాట్లాడితే మాత్రం ఇక ఈ షో అయితే టాప్ లో ఉండాల్సిందే. Because వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చే కామెడీ అయితే మామూలుగా ఉండదు. ఇక సీజన్ నైన్ లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మెయిన్ గేట్ లోంచి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేసింది. ఇక దీపికాని చూసి హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా హాట్ గా welcome పలికారు. ఇక రాగానే హౌస్ లో అందరితో కలవిలుగా కలగలగల మాట్లాడుతూ ఇప్పటి వరకు మీరందరూ నాకు ఎంతగానో తెలుసు అంతలా మాట్లాడుతుంది. ఇక హౌస్ లోకి రాగానే అందరినీ ఆట పట్టించడం కూడా మొదలు పెట్టేసింది. ఇక దీపిక అయితే హౌస్ లోకి రాగానే బిగ్ బాస్ తో మాట్లాడుతూ, బిగ్ బాస్ నేను వచ్చేసాను, ఎలా ఉన్నారు మీరు, నన్ను వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పిలుస్తారా, చెప్తా మీ పని ఇప్పుడు వచ్చా కదా హౌస్ లోకి అంటూ. మరి మీలో ఎవరైనా బుల్లితెర అంటే దీపికా రంగరాజు బిగ్ బాస్ హౌస్ లోకి రావాలని కోరుకున్న వాళ్ళంటే కమెంట్ లో తెలిపి, అసలు తిను వచ్చిన తర్వాత హౌస్ లో ఎలా ఆడుతుంది అని ఎపిసోడ్స్ గురించి మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.